శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కదిరి పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేశారు. కుంటగుళ్ళు నుంచి పులివెందుల బైపాస్ రోడ్డు పూర్తికి కొంత భూమి సేకరణ ప్రక్రియ ఆలస్యంగా అవుతోందని ఈ సందర్భంగా తెలియజేశారు. దీనిని తొందరలోనే పూర్తి చేస్తామని ఎమ్మెల్యే వెంకటప్రసాద్ హామీ ఇచ్చారు.
శుభ నక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవం గుణ విశేష ప్రసన్న వదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. గోవిందాయ మహా, విష్ణవే మహా, మధుసూదనాయ మహా, త్రివిక్రమాయ మహా, వామనాయ మహా, శ్రీధరాయ మహా, పురుషోత్తమాయ మహా, అదోక్షాయ మహా, నారసింహాయ మహా, అచ్యుతాయ మహా, జనార్దనాయ మహా, ఉపేంద్రాయ మహా, హరహరే.
కుమార్ తెస్తాను.
పసుపు పోయింది తదంగా కలశారాధన కలిసే కలశం గంధ పుష్పోరభ్యం కలశ సముఖే విష్ణుకంఠే. మిగతా వాళ్ళందరూ రమ్మను. కొట్టేయమ్మా టెంకాయలు కొట్టేస్తుందండి.
ఎటు మారే మారం.
నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం మంత్రం సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య ప్రభా.
కదిరిలో ఈ రోజున అందరి సహకారం, కౌన్సిలర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, చైర్పర్సన్, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక కౌన్సిల్ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం మేరకు మొదటి అడుగు ఏంటంటే ఒక 12 చోట్ల హైమాస్ట్ లైట్స్ ప్రారంభించడం జరిగింది, 38 లక్షల రూపాయల ఖర్చుతో. అంతేకాకుండా గత సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి కూడా మనకు ఒక పవర్ ఇంటరప్షన్ ఉంటుంది, విద్యుత్ అంతరాయం కలుగుతూ వస్తుంది. దీన్ని ఆ రోజు జరిగినటువంటి పీస్ కమిటీలో నేనే మాట, వచ్చే వినాయక చవితికి విద్యుత్ అంతరాయం లేనటువంటి పరిస్థితుల్లోనే నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి ఆ మాట కట్టుబడే ఈ రోజున ఏదైతే మనం ఒక ఆర్డర్ జీవో తీసుకొచ్చినాం, under ground drainage, under ground cabling, ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్కి మనము తిరువీధులు వెడల్పు చేసేటువంటి ఆలోచనలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజా స్కీమ్లో ఒక డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అది ఎక్కడ మనం ల్యాండ్ అవుతాం అనేది మనకి ఇంకా అసెస్మెంట్ దొరకలేదు. కాకపోతే ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా 5 కోట్ల రూపాయలతో ఈ రోజున తిరువీధుల్లో అదేవిధంగా రైల్వే స్టేషన్ రోడ్ గత వినాయక చవితి అప్పుడు ఒక టవర్ ఎరెక్షన్ చేసాం, పవర్ ఇంటరప్షన్ లేదు అక్కడ. ఇప్పుడు సబ్సీక్వెంట్గా ఆ ఏరియాలో రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు, తిరువీధులు కావచ్చు, పూర్తి స్థాయిలో విద్యుత్తు నిరంతరంగా ఉండే రకంగానే తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే ఈ రోజున పని ప్రారంభించినాం 5 కోట్ల రూపాయలు. అంతేకాకుండా ఇంకా చెప్తాను ప్రజలకు, మేము ఇంకా కష్టం చేయాలని ఉన్నాం. ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతుగా కొద్ది వరకు నాకు కూడా అనుభవం నేర్పించినారు మీరు 20 ఏళ్ళలో. నాకున్నటువంటి అనుభవంతో నేను నేర్చుకున్నటువంటి పాఠాలతో కొద్ది వరకు ముందుకు పోగలుగుతాం.